Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ధనుసు రాశిలో డిసెంబర్ 7వ తారీఖు రాత్రి నుంచి సంచారం చేయబోతున్న కుజుడు యొక్క ప్రభావం మేషరాశి వారి మీద ఎలా ఉంటుందో చూసినప్పుడు, మేషరాశి వారికి, మేష వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి అయిన కుజుడు న్యాచురల్ 9వ హౌస్ అయిన ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు జనవరి 15 దాకా. ఈ సంచార సమయంలో మేషరాశి వారికి సహజంగా దూరదేశ ప్రయాణాలు ఉండే అవకాశం, అబ్రాడ్ వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అలాగే ఉన్నత విద్య కోసం అవకాశాలు కూడా చాలా బాగుంటాయి. ఈ విషయాలు కూడా చాలా ఎక్స్ప్లోర్ చేస్తారు. వీళ్ళకి చాలా మటుకు యాక్టివేట్గా ఉంటుంది బాగా. కానీ తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే కొంచెం ఉద్రేకత, మాట్లాడే విధానంలో కొంచెం చిన్నపాటి ఇబ్బందుల వలన గొడవలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తండ్రి తరఫు నుంచి ఉన్న ఆస్తి వ్యవహారాలు కూడా చిన్నపాటి చిక్కులు, భూ వివాదాలు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారి ఈ సంచార సమయంలో కుజగ్రహ సంబంధమైన ఆరాధన చేసుకోవడం, శ్లోక పారాయణ చేయడం, కుజగ్రహ శనిగ్రహాల దగ్గర దీపారాధన చేయడం వల్ల మేలు చేస్తాయని చెప్పవచ్చు.